దయచేసి ఈ Congress ప్రభుత్వాన్ని ఒకటి రిక్వెస్ట్ చేస్తాం. 2 సంవత్సరాల నుంచి ఇప్పటికి పలుమార్లు అసెంబ్లీలో కానీ బయట కానీ చిన్న రిక్వెస్ట్ అని చెప్పి చేస్తా ఉన్నాను. మా ప్రజలు ఇక్కడ గుండెలు చేతుల్లో పట్టుకొని అవస్థపడతా ఉన్నారు ఆరోగ్యంలో. మీరేమో సంబరాలు చేసుకుంటా ఉన్నారు. పర్వాలేదు, మీ సంబరాలు చేసుకుంటే చేసుకోండి సంబరాలు. మిమ్మల్ని చేతులు జోడించి మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజల వైపు నుంచి ఇప్పటికి 100 సార్లు అడిగినాను, మళ్ళీ ఒకసారి మీరు సంబరాలు చేసుకుంటున్నారు కాబట్టి మాకు మా పేషెంట్ల మా ఆరోగ్యం కోసం కనీసం వసతులు కల్పించని రిక్వెస్ట్ చేస్తాను. KCR గారు 2 సంవత్సరాల క్రితం 90% పని పూర్తయింది, ప్లాస్టరింగ్ కూడా జరిగింది, మీ వెనకాలే కనిపిస్తూ ఉంది హాస్పిటల్. మెట్పల్లి హాస్పిటల్ పెచ్చులు ఊడిపోయి దారుణంగా ఉంది, ప్రజలందరూ భయపడతా ఉన్నారు హాస్పిటల్ రావడానికి. 2 ఏళ్ల క్రితం ఇది కంప్లీట్ అయిన హాస్పిటల్ని కనీస వసతులు అంటే మీరు చేయాల్సిందల్లా కిటికీలు పెట్టడం, తలుపులు పెట్టడం, అది చేస్తే ఈ పని పూర్తవుతుంది. అంత చిన్న పని కూడా మీరు చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు, మీరు సంబరాలు చేసుకుంటా ఉన్నారు.